హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి అందరికీ ఉన్న డౌట్స్కి ఈ వీడియోలో సమాధానం అయితే అందించబోతున్నాను. ముఖ్యంగా నాలుగు వేల పదహారులో ఆరు వేల రూపాయలు ఎప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పెంపు చేయబోతుంది, అలాగే కొత్త పెన్షన్లు ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఈరోజు ఆసరా పెన్షన్ల కోసం కొత్త పెన్షన్లు శాంక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో వాళ్ళకి సంబంధించి కూడా ఎప్పటి నుండి ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే సమాచారం, అలాగే ఈ నెలకి సంబంధించిన పెన్షన్లు కూడా ప్రభుత్వం ఎప్పుడు అందించే అవకాశాలు ఉన్నాయనే సమాచారం కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో వీడియోని చివరి వరకు చూడండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఈ వీడియోలో మీకు చాలా క్లుప్తమైన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అన్నీ కూడా దృష్టిలో ఉంచి మీకే స్పష్టమైన వైఖరి విధానం ఏ విధంగా ఉందనేది వివరించే ప్రయత్నం చేస్తాను. దాని ద్వారా మీరు పెన్షన్లు ఎప్పుడు రావడానికి అవకాశాలు ఉన్నాయనేది ఒక అంచనా వేయడానికి ఆస్కారాలు మాత్రమే ఉంటాయి. సో ఇందులో ఫస్ట్గా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఆసరా పెన్షన్ల ప్రకటన చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, రెండు వేల పదహారులో పొందే వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు వేల రూపాయలు పొందే దివ్యాంగుల మిత్రులకేమో ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇందులో ఎవరున్నారు? వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, పలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ సంబంధించిన ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. ఇటేమో దివ్యాంగుల మిత్రులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయల నిధులు అనేవి సుమారుగా ఈ ఆసరా పెన్షన్ల కోసం ప్రభుత్వం వెచ్చిస్తుంది. రాష్ట్రం మొత్తాన కూడా నలభై రెండు లక్షల మంది సుమారుగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. ఇందులో దివ్యాంగుల మిత్రులు సుమారుగా ఐదు లక్షల మంది ఉంటే, మిగతా కేటగిరీలకు సంబంధించిన వాళ్ళు ముప్పై ఏడు లక్షల మంది ఉన్నారనమాట. సో వీళ్ళకే ప్రతి నెల వెయ్యి కోట్ల రూపాయలు అంటే సుమారుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు అనేవి ఒక వార్షిక బడ్జెట్లో ఒక ఏడాదిలో ప్రభుత్వం ఈ ఆసరా పెన్షన్ల కోసం కేటాయిస్తుంది. అయితే ఇప్పుడు బడ్జెట్ నిధులు ఎన్ని కేటాయించింది అంటే తెలంగాణ రాష్ట్రంలో కేవలం పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలను మాత్రమే ఈ ఆసరా పెన్షన్కి బడ్జెట్లో నిధుల కేటాయింపు చేసింది. సో ఇప్పుడు ఒకవేళ కొత్త పెన్షన్లు పెంపు చేస్తే మళ్ళీ ఒక అదనంగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. అంటే సుమారుగా మళ్ళీ ఒక అదనంగా పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు నిధులు కావాల్సి ఉంటుంది. మళ్ళీ కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక అదనపుగా మూడు నుండి ఐదు వేల కోట్ల రూపాయలు కూడా కావాలి. అంటే దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది కావాలి. కానీ ప్రభుత్వం నిధుల కేటాయింపు చేసిన బడ్జెట్ ఎంత అంటే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు, సుమారుగా పదిహేను కో పదిహేను వేల కోట్ల రూపాయలు వేసుకోవచ్చు. పదివేల కోట్ల రూపాయలు ఇక్కడ మొండి చెయ్య ఉందన్నమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకుంటే పెన్షన్లు అనేవి ఆలస్యం కావడానికి అవకాశం అయితే ఉంది. ఒకవేళ ప్రారంభించినా కూడా ఆగస్టు సెప్టెంబర్ వరకు కూడా సాధ్యం కాకపోవచ్చు అనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి గల కారణాలు ఏంటివంటే, ఫస్ట్ తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రైతు భరోసా పథకాన్ని ఇప్పటికే ప్రభుత్వం ప్రారంభించింది. మీలో ఎవరి ఖాతాలోనైనా జమ అయ్యాయా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. సో ఏదేమైనప్పటికీ తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసాను ప్రారంభించిన ప్రభుత్వం జూలై నెల లేదంటే ఆగస్టు నెలలో సర్పంచ్ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించబోతున్నట్లుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఒకవేళ ఎన్నికల నోటిఫికేషన్ కనుక వచ్చిందంటే దాదాపుగా రెండు నెలల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలే జరగడానికి అవకాశాలు ఉన్నాయనే విశ్లేషకుల అభిప్రాయాలు అయితే కనిపిస్తున్నాయి. సో అదే జరిగితే ఆసరా పెన్షన్లు అనేవి సెప్టెంబర్ వరకు కూడా ఇంకొక పథకాన్ని ప్రవేశపెట్టడానికి ఆస్కారం ఉండదు కాబట్టి అదే అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షను, కొత్త పెన్షన్ల శాంక్షన్ అనేవి ఖచ్చితంగా ఒక మూడు నెలల సమయం బట్టి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రెండో విషయం ఏంటి అంటే దివ్యాంగుల మిత్రులకు సంబంధించి ఈ నెల పదకొండు నుండి ఇరవయో తారీఖు వరకు సదరన్ సర్టిఫికేట్లు పొందిన వాళ్ళను ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్లుగా అప్డేట్స్ తెలుస్తున్నాయి. మీలో ఎవరైనా ఉంటే సంబంధిత కార్యదర్శులను అలాగే మండల కేంద్రం ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీసులను సంప్రదించండి, లేదంటే మీ సేవలను సంప్రదించి పూర్తిస్థాయి సమాచారాన్ని, కావాల్సిన దరఖాస్తుకు కావాల్సిన పత్రాలు ఏంటివి అనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల పెన్షన్ ఈ నెల చివరిలో రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ధన్యవాదాలు.